శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్మయోగస్తపస్తీర్థ దాన యజ్ఞాది సేవనం. కర్మయోగమనగా తపస్సు, పుణ్యతీర్థములు, దానములు, యజ్ఞములు మొదలైన కర్మలు సేవించుట, అనగా భక్తి శ్రద్ధలతో కర్మలను ఆచరించుట. జ్ఞానయోగో జితస్వాంతైః పరిశుద్ధాత్మని స్థితిః. జ్ఞానయోగమనగా మనస్సును నిగ్రహించుకుని పరిశుద్ధమైన ఆత్మానుభవమునకై చింతించుట. భక్తియోగ పరైకాంత ప్రీత్యా ధ్యానాదిషు స్థితిః. భక్తియోగమనగా పరాత్పరుని యందు అనన్య భక్తి కలిగి తత్ప్రాప్తికై ధ్యానము మొదలగు వానిని చేయు విధానము. కర్మయోగమున అంతర్గతాత్మజ్ఞానము, భగవద్భక్తి, జ్ఞానయోగమున అంతఃకరణ శుద్ధి కొరకు చేయవలసిన కర్మ, తత్కర్మారాధ్యుడైన భగవంతునిపై భక్తి. భక్తి యోగమున కర్మయోగము కూడా ఉండుట వలన ఈ మూడు యోగములను విడివిడిగా చెప్పవలసిన అవసరమున్నదా అనుదానికి సమాధానము. త్రయాణామపి యోగానాం త్రిభిరన్యోన్య సంగమః. మూడు యోగములు ఒకదానితో మరి ఒకటి కొంత కలసియుండును, అయినను దేని ప్రత్యేకత దానిదే అని భావము. వేదములు ధర్మశాస్త్రములందు పేర్కొనబడిన యజ్ఞయాగాదులు నిత్య నైమిత్తిక కర్మలచే ఇంద్రాది దేవతారాధనము జరుగుచుండుటచే అనన్య భక్తికి ఇవి విరుద్ధము. కావున ఈ కర్మలను వదిలిపెట్టవలయునా అను సందేహమునకు సమాధానమునిచ్చుచున్నారు. నిత్య నైమిత్తిక కర్మలన్నీయు అనగా ఇతర దేవతారూపుడైన పరమాత్మను ఆరాధించుటకే యున్నవి. కావున ఈ మూడు యోగములు అనగా కర్మ, జ్ఞాన, భక్తి యోగములు సమాధి రూపయోగము వలన ఆత్మావలోకనమును కలిగించుచున్నవి.
ఆత్మ అజ్ఞానమంతయు తొలగిపోగా ఆత్మ భగవచ్చేషభూతమని భావించి పరమాత్మ యొక్క అనుగ్రహము వల్లనే పరమభక్తిని పొంది ఆ భక్తి వలన పరమాత్మను పొందును. అనగా ఈ మూడు యోగముల వలన అజ్ఞానిని వృత్తి, అజ్ఞాన నివృత్తి, భగవచ్చేషభూతుడను జ్ఞానము, పరమభక్తి, దాని వలన పరమాత్మ లభించునని భావము. ఐశ్వర్యమును కోరువానికి భక్తి యోగమే సమగ్రమైన ఐశ్వర్యమును కలిగించును. కానీ ఆత్మానుభవమును కోరువానికి ఈ యోగములు కైవల్యమును కలిగించుచున్నవి. ఈ కర్మ జ్ఞాన భక్తి యోగములను అనుష్ఠించు వారికందరకును భగవదైకాంత్యము సమానముగానే ఉండును. ఎట్లనగా భక్తి యోగమున ఐకాంత్యముండుట సహజము. కర్మ జ్ఞాన యోగములందును భక్తితో పాటు ఐకాంత్యము కూడా అవసరమగుచున్నది. ఇక భగవత్ప్రాప్తిని అనగా మోక్షమును అర్థించువాడు తనకు అది లభించు వరకు విఘ్నములు కలిగినను వాటిని లెక్క చేయక ప్రయత్నించినచో అనంత్యమైన భగవత్తత్వమును పొందును.
Susila Rani రామానుజదాసి.